భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మనుగూరులో అంగన్వాడీలు నిరసనకు దిగారు. సిఐటియు ఆధ్వర్యంలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు. జీవో నెంబర్ పదిని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెన్షన్ పెంచుతూ వీఆర్ఎస్ సౌకర్యం కల్పిస్తూ కొత్త జీవో ఇవ్వాలని కోరారు. హెల్పర్లకు పాత పద్ధతిలోనే ప్రమోషన్ ఇవ్వాలన్నారు. ఇరవై నాలుగు రోజుల సమ్మె సందర్భంగా అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ కు గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు.
అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ తమ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మరి నిరసన తెలియజేస్తూ మెమోరాండం కూడా అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన నాగేశ్వరరావు గారు, ఇంకా అప్పారావు గారు, సిఐటి నాయకులందరూ కూడా పాల్గొన్నారు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఈ అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ సమస్యలు ఎన్నికల కంటే ముందు కూడా ఉన్నవి. గతంలో కూడా మీరు ఈ నియోజకవర్గంలో కూడా అన్ని మండలాల్లో కార్యక్రమాలు చేసినప్పుడు సమస్యల మీద మీరు దీక్షలు చేసినప్పుడు కూడా అందులో నేను కూడా పాల్గొనడం జరిగింది. పరిష్కారం చేయాలని చెప్పేసి మీరు ఇవాళ ఈ కార్యక్రమం తీసుకున్నారు. మరి ఈ సమస్యలన్నింటినీ కూడా మీ ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి గారిని కలిసి వారికి, కమిషనర్ గారికి, ఆ శాఖ మంత్రి గారికి కూడా మీరు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ యాడ్ చేసిన ఆ లెటర్ ప్యాడ్ మీద మీ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా మరి పరిష్కారం చేయాలని చెప్పేసి మీ అందరికీ మాట ఇస్తాము.
అంగన్వాడీ టీచర్ని. మాకు జీవో నెంబర్ పది రద్దు చేయాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి, టీచర్స్కి రెండు లక్షలు, హెల్పర్స్కి ఒక లక్ష కల్పించాలి, కనీస వేతనం కనీసం పద్దెనిమిది వేలు చేయాలని మేమందరం కోరుకుంటున్నామండి. మరి మాకున్న కష్టాలు చాలా ఉన్నాయి, మేము ఆన్లైన్ చేయాలి, చాలా ఇబ్బందులు పడుతున్నామండి. అంగన్వాడీ టీచర్స్ శ్రమకు తగ్గ ఫలితం ఇస్తారని మేము అనుకుంటున్నాం. ఇంతవరకు ఏం చేయనే చేయట్లేరు. మేము అప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు రోజులు సమ్మె చేసిన సమ్మెకాలం జీతం కూడా ఇంతవరకు మాకు ఇవ్వలేదండి. సీతక్క గారు కూడా మా అక్కడికి వచ్చారు, టెంట్ దగ్గరికి వచ్చి నేను ఖచ్చితంగా పద్దెనిమిది వేలు చేస్తా అని హామీ ఇచ్చారు. పద్దెనిమిది వేలు చేస్తామని చెప్పారు. ఆ చేసేది ఇప్పుడు చేసి మమ్మల్ని కల్పించాలని మేమందరం కోరుకుంటున్నామండి.
నేను అంగన్వాడీ టీచర్ని, కట్టమారిగూడెం నాది, అశ్వాపురం మండలం. నేను తొంభై ఒకటి నుంచి చేస్తున్నా. ఈ రోజుకి ఇప్పుడు అరవై ఐదు ఏండ్లు వచ్చినాయి, నీకు వెళ్ళిపో అని చెప్పని అంటున్నారు. మా బెనిఫిట్ రెండు లక్షలు ఆయా టీచర్కి, లక్ష రూపాయలు ఆయాకి ఇవ్వాలి, ఇవ్వాల్సిందే. దీనికి ఏం భయపడం. వీళ్ళు లక్ష ఇచ్చినా, రెండు లక్షలు ఇచ్చినా, మూడు లక్షలు ఇచ్చినా కూడా మా రోజు వచ్చి మేము ధర్నా చేస్తా ఉంటే అందరూ ఈ పార్టీ వాళ్ళు కూడా వచ్చి సకంగా హామీలు ఇచ్చారు. ఒక్క హామీని కూడా నిర్ణయించలేదు. మా జీతాలు ఏదో, మా పిల్లల జీతాలు పద్దెనిమిది వేలు పెంచాలి. పదో నెంబర్ జీవోని వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాల్సిందే పదో నెంబర్ జీవోని. రిటైర్మెంట్ అంటే రెండు లక్షలు అయితే ఆమె సచ్చిందాక తింటదో తిందో, ఆ రెండు లక్షలు కూడా మీకే వచ్చేటట్టు చేయండి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల ముందు ఎమ్మెల్యే కార్యాలయాల ముట్టడి ఈరోజు సిఐటి చేస్తా ఉంది. ప్రధానంగా ఎన్నికలకు ముందు ఏదైతే ప్రధానమైన హామీలు ఇచ్చారు, ఇదే అంబేద్కర్ చౌరస్తా దగ్గర ఎండిఓ ఆఫీస్ ముందు అంగన్వాడీ టీచర్లు ధర్నా చేస్తే ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మంత్రి సీతక్క గారు వచ్చి, అక్కలారా మీకు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అధికారంకి వస్తాడు, కాంగ్రెస్ గవర్నమెంట్ రేపు ముఖ్యమంత్రి అవుతుంది, పద్దెనిమిది వేల రూపాయలు మీకు జీతం చేస్తానని చెప్పి హామీ ఇచ్చి అటుకి ఎనిమిది నెలలు కావస్తా ఉంది. ఈ రోజు వరకు పద్దెనిమిది వేలు కాదు కదా, పద్దెనిమిది రూపాయలు కూడా పెంచిన చరిత్ర ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు చేయలేదు. అదే విధంగా జీవో నెంబర్ పదిని తీసుకొచ్చింది. జీవోను తక్షణమే రద్దు చేయాలి. అంగన్వాడీ టీచర్లకి ఆయాలకి లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు బెనిఫిట్ ఇవ్వాలి. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట పంతొమ్మిది అసెంబ్లీ ఆ నియోజకవర్గాలు.